ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రధాని సభలో భద్రతా వైఫల్యం, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ తెలుస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్న ప్రజాగళం సభ భద్రతా వైఫల్యం ఇండియా నేతలు సీఈఓ ఎంకే మీనాకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. దేశ ప్రధాని పాల్గొన్న సభకు పోలీసులు సరైన భద్రత కల్పించలేదని, నిర్లక్ష్యంగా వ్యవహరించారని టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు అనగా వర్ల రామయ్య, జనసేన ప్రతినిధి బండ్రెడ్డి రామకృష్ణ, బీజేపీ ప్రతినిధిగా పాతూరి నాగభూషణ్ కంప్లైంట్ చేశారు. DGP Rajendranath Reddy, intelligence DG PSR అనగా గుంటూరు రేంజ్ డీఐజీ పాలమూరు, పల్నాడు ఎస్పీ రవి శంకర్ రెడ్డిలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తాజాగా ఈ అంశంపైన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా స్పందించారు. సభలో భద్రతా వైఫల్యం అంశం మా పరిధిలోకి రాదని వెల్లడించారు. తనకు వచ్చిన కంప్లైంట్ను హోంశాఖ కార్యదర్శికి పంపారని తెలిపారు. ఈ విషయంపై ఆయన దర్యాప్తును కూడా ఆదేశించారని వెల్లడించారు.